మొగ్గమ్మ చూసింది పువ్వమ్మ నవ్వింది, మొగ్గమ్మ చూసింది పువ్వమ్మ నవ్వింది, గోరంగా ఈ గొడవ ఊరంతా చెప్పిందమ్మా, పరువంతా తీసిందమ్మా.
సోకమ్మ తాకింది కోకమ్మ తరిగింది, సోకమ్మ తాకింది కోకమ్మ తరిగింది, కాకమ్మ కబురు కథలాగా చెప్పిందమ్మా, కలలెన్నో రేపిందమ్మా.
చీరకట్టలేని చిన్నదానికింత వారమొచ్చినమ్మ చిన్నోడా,
పొంచి పట్టుకున్న కంచి పట్టు చీర కాకపోతే నెల ఈనాడు, పొంచి పట్టుకున్న కంచి పట్టు చీర కాకపోతే నెల ఈనాడు.
బొట్టు కారిపోతా ఉంది, చుక్క బొట్టు కారిపోతా ఉంది.
పెట్టమ్మ చూసింది చెట్టుకి కూసింది, పెట్టమ్మ చూసింది చెట్టుకి కూసింది, బిడియాల కడకొంగు ముడిపెట్టుకోమందమ్మా, ముద్దెట్టుకోమందమ్మా.
సిగ్గమ్మ వచ్చింది సెలవంటూ వెళ్ళింది, సిగ్గమ్మ వచ్చింది సెలవంటూ వెళ్ళింది, ఒకనాటి చెలికాడి ఒడి చేరుకోమందమ్మా, ఒదిగొదిగి పోమందమ్మా.
పుట్టగాని చెయ్యి పట్టుకున్న ప్రేమ పూతకొచ్చెనమ్మ ఈనాడు.
చిన్నవాడి కళ్ళు చీరగన్న కళ్ళు ఎట్ట దాచనమ్మ ఈనాడు, చిన్నవాడి కళ్ళు చీరకున్న కళ్ళు ఎట్ట దాచనమ్మ ఈనాడు.
కట్టు జారిపోతా ఉందా, చీర కట్టు జారిపోతా ఉందా,
బొట్టు కారిపోతా ఉంది, చుక్క బొట్టు కారిపోతా ఉంది.
ఓలమ్మి సిగ్గంత తొనికి తొనికి పోతా ఉందా.
ఏందమ్మా వయ్యారం ఎదిగి ఎదిగిపోతా ఉంది, కట్టు జారిపోతా ఉంది, చీర కట్టు జారిపోతా ఉంది.
సార్ గురించి ఒక మాట మాట్లాడతారు.
ఎవరు
వచ్చిన ఆయన ఇంట్రడ్యూస్ చేస్తాను.
చేయండి ఈలోపు చెప్ప.
సార్, ఇప్పుడే విచ్చేసినటువంటి శ్రీ మేకల మురళీధర గారండి, మా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు సత్తెనపల్లి వారికి స్వాగతం, సుస్వాగతం. Thank you sir.
Right.
ఆర్కే ఈవెంట్స్ ప్రథమ సంగీత విభావారి 58 పాటల ఏకగళ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సామ్రాజ్యమ్మ గారు, గౌరవనీయులు పెద్దలు శివప్రసాద్ గారు, అంటే అందరి పేర్లు నాకు తెలియదు, ప్రతి ఒక్కరికి పేరు తెలిసినట్టుగానే భావించి ప్రతి ఒక్కరికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ రావటం వల్ల ఈ కార్యక్రమాన్ని మేము సగౌరవంగా నడుపుతున్నాము, జయప్రదం అవుతుంది. ఇప్పటికి దాదాపుగా కూడా 22 పాటల దాకా పూర్తి చేసుకోవటం జరిగింది. మీ రిమైనింగ్ పాటలు కూడా చాలా మంచి మంచి పాటలు సమకూర్చడం జరిగింది. అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరని భావిస్తూ నెక్స్ట్ సాంగ్గా చందమామ కన్నుకొట్టే దొంగలుడు చిత్రం నుంచి నంబర్ 22. 22లే ఇదిలే చందమామ కన్నుకొట్టే.
రాజశేఖర్ ఆవిడకి, ఆవిడ బయటకు వెళ్ళారా?
ఏమిటాయి ఏ సాంగ్? రజనీది కాదులే, ఇస్తాం లేదు నీకేలే,
రాజశేఖర్ ఎవరికి కాదండి, ఒకటి ఎవరికి?
రజనీకే.
రాజశేఖరా?
రాజశేఖర్ కాదు, చందమామ కన్నుకొట్టే.
చందమామ పెట్టండి. ఓకే ఓకే సార్.
ఇప్పుడు మీరు చందమామ కన్నుకొట్టే దొంగలుడు చిత్రం నుంచి ఈ గీతాన్ని శ్రీమతి రజనీ గారు, రామకృష్ణ గారు ఆలపిస్తారు. నంబర్ 22. ఇప్పుడే చేసినటువంటి దిలీప్ గారికి మా యొక్క ధన్యవాదాలండి. 22.
చందమామ కన్ను కొట్టి సందెవేళ, సిగ్గుమల్లె పూలు పెట్టి చీకటేళ, మంచి కాడుంది రావే పంచదార మా పటేలా, పెట్టేసుకుంటా పొంగులన్నీ పాలవేళ.
అందమంతా ఆరబెట్టి బయట జారి, కోడిగాలి కొట్టగానే కోక జారి, పడలేని ఆరాటం.
చందమామ కన్ను కొట్టి సందెవేళ, సిగ్గుమల్లె పూలు పెట్టి చీకటేళ,
మంచి కాడుంది రారా పంచదార మా పటేలా, తోడు పెట్టేసుకోరా పొంగులన్నీ పాలవేళ.
జాజి మల్లి మంచు నీకు చల్లుకుంటా, కొత్త నాగమల్లి తీగలాగా అల్లుకుంటా.
వాలింది పొద్దు
వడ్డించు ముద్దు,
తప్పు ఇల్లు చేసుకున్న ఒప్పుకుంటా, నువ్వు తప్పుకుంటే తిప్పలెట్టి తిప్పుకుంటా.
కౌగిళ్ళు పట్టు,
కవ్వింత కొట్టు
నిషా కళ్ళ నీడలో హుషారైన ఓ కళ.
ఓ రసాలమ్మ కోనలో పసందైన కల చలి తీరావే సాయంత్రం. చందమామ కన్ను కొట్టి సందవేళ, సిగ్గు మల్లె పూలు పెట్టి చీకటేళ.
మంచకాడుంది రావే పంచదార మా పటేలా.
తోడు పెట్టేసుకోరా పొంగులన్నీ పాలవేళ. మొక్కజొన్న తోటకాడ మొక్కుకుంటా, పాల బుగ్గలోని మొగ్గలన్నీ ఇచ్చుకుంటా.
జాబిల్లి జంట
జాగారమంట
చీరకున్న సిగ్గులన్నీ దోచుకుంటా, నీకు బిర్రు పట్టు రేఖలెట్టి చూసుకుంటా.
శ్రీకంచి పట్టు
స్త్రీ కన్ను కొట్టు,
ఓయ్ గులాబీల తోటలో కులసాలు పండని.
ఓ పెదాలమ్మ పేటలో పదాలెన్నో పాడని చిలకమ్మ నీ కోసం.
చందమామ కన్ను కొట్టి సందెవేళ,
సిగ్గుమల్లె పూలు పెట్టి చీకటేలా,
మంచకాడుంది రారా పంచదార మా పటేలా.
తోడు పెట్టేసుకుంటా పొంగులన్నీ పాలవేళ.
అన్నమంతా ఆరబెట్టి బయట జారే
కోడగాలి కొట్టగానే కోకజారే.
పడలేని ఆరాటం.
Thank you.
రైట్. తదుపరి చిరంజీవి త్రిపాత్రాభినయం చేసినటువంటి ముగ్గురు మనగాళ్ళు చిత్రం నుంచి రాజశేఖర ఆగలేనురా అనేటువంటి గీతాన్ని శ్రీమతి సౌజన్య గారు, రామకృష్ణ గారు ఆలపిస్తారు. దీనికి సంగీతం సమకూర్చింది విద్యాసాగర్ అన్నమాట. మీరందరూ కూడా ఇప్పుడు వరకు చాలా ఉత్సాహంతో పాటలు వింటూ ఉన్నారు. అప్పుడప్పుడు మీ యొక్క చప్పట్లు కూడా అందిస్తే వాళ్ళు పాట అయిపోయిన తర్వాత కొద్ది గొప్ప ఉత్సాహాన్ని పుంజుకొని ఇంకా బాగా పాడగలుగుతారని చెప్పేసి మేము భావిస్తున్నాం.
రాజశేఖరా ఆగలేనురా, రాజశేఖరా ఆగలేనురా, పైటలో స్వరాలని మీటి చూడరా.
ఓ సఖీ చెలి తేనె జాబిలి, తీరని సుఖాలలో తీపి ఆకలి.
రాజశేఖరా
ఓ సఖీ చెలి. చాటుగా తెరచాటుగా కసికాటులో పెదవే,
ఘాటుగా అలవాటుగా ఒడి పాఠమే చదివి,
చిరు చిత్రాలతో నడుమే అడిగే వగలే,
మధుపత్రాలతో నలుగే పడితే సెగలే.
శృంగార గంగా పొంగేటి వేళ రుచులే మరిగే మత్తులో.
రాజశేఖరా ఆగలేనురా పైటలో స్వరాలని మీటి చూడరా.
ఓ సఖీ చెలి తేనె జాబిలి,
కొంటెగా తొలి రాత్రి చలి మంటలే పుడితే
జంటలో కసి చాకిరి గిలి గంటలే కొడితే
గురి చూసేయవా సొగసే బిగిసే సుడిలో
తెరతీసెయ్యవా ఎదలే కరిగే బడిలో.
నాలేత ఒళ్ళు నీ చూపు ముళ్ళు తగిలి రగిలి రేయిలో రాజశేఖరా ఆగలేనురా పైటలో స్వరాలని మీటి చూడరా.
ఓ సఖీ చెలి తేనె జాబిలి, తీరని సుఖాలలో తీపి ఆకలి.
ఎక్సలెంట్ అండి, చాలా చక్కగా ఆలపించారు. 58 పాటల ఏకగళ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా పూజ్యులు గౌరవనీయులైనటువంటి సీనియర్ గాయకులు ఘనశ్యామ్ గారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలండి. ప్రతి ఒక్కరికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని మీరు జయప్రదం చేస్తున్నారు. ఇప్పుడు నెక్స్ట్ బావా బావమర్ది ఈ చిత్రం నుంచి ఎవర్ గ్రీన్ సాంగ్ గజ్జగల్లు మన్నదు అనేటువంటి గీతాన్ని సౌజన్య గారు, రామకృష్ణ గారు ఆలపిస్తారు.
గజ్జగల్లు మన్నదు గుండె జల్లు మన్నదు,
కట్టు తప్పుతున్నదో గుట్టి చప్పుడైనదో,
తట్టుకో తడే తమాషా.
ఇచ్చుకోడే మజాగా.
లేత చీకట్లో నీ వల్లు శృంగార కావిల్లు మొయ్యాలిలే.
సోకు పూరి గులాబిచ్చి మారాకులేసింది నన్నంటుకో, చిన్నింటిలో జున్నంటుకో.
గజ్జగల్లు మన్నదు గుండె జల్లు మన్నదు,
కట్టు తప్పుతున్నదో గుట్టి చప్పుడైనదో,
తట్టుకో తడే తమాషా.
ఇచ్చుకోడే మజాగా.
వంపుల్లో సొంపుల్లో వాటేసుకుంటేనే సంపంగి కంచాలు, ఒళ్ళంటుకుంటేనే జల్లంటూ పుట్టేను వయ్యారి గంధాలు.
నీ గాలికి బయట మేఘాలు కమ్మేను సాయంత్ర వేళల్లో, నీ చూపుకి ఊపు ఉయ్యూరు దాటేను ఉల్లాసలీలల్లో.
ఉత్తమైన గుమ్మందము ఒత్తుకున్న వడ్డానము, గంట కొట్టె కౌగిళ్ళలోనా.
మువ్వ గోపాల రమ్మంది ముద్దిచ్చి పొమ్మంది మూవెన్నడు.
జివ్వు జివ్వంటూ నా గువ్వ గూడెక్కి కూసింది నీ కోనలు, నీ రెండలు నీ గుండెలు.
గచ్చ కల్లు మన్నదు గుండె చల్లు మన్నదు,
కట్టు తప్పుతున్నదో గుట్టే చప్పుడైనదో,
తట్టుకోతడే తమాషా.
ఇచ్చుకోవడే మజాగా.
చిట్టెమ్మ బుక్కల్లో పిట్టమ్మలాడేను నీ గోరు వంకల్లో, చీరంటు సిక్కుల్లో చీపోలు రేగేను నా పూల సంతల్లో.
కొండమ్మ కోనమ్మ కోలాటమాడేను నీ రూపురేఖల్లో, ఆడున్న ఈడున్న ఈడొచ్చి కుట్టేను నీ వాలు చూపుల్లో.
పంచదార పందిళ్ళలో మనసు తేనె సందిళ్ళలో పాలు పంచుకోరా నా ప్రాయం.
వంగ తోటంత బాగుంది వయ్యారి వడ్డీలు చెల్లించిపో.
కొత్త కవ్వింత పుట్టించి గల్లంతు చేసేసి వేడెక్కిపో, వేధించుకో వేటాడుకో.
గజ్జగల్లు మన్నదు గుండె జల్లు మన్నదు,
కట్టు తప్పుతున్నదో గుట్టి చప్పుడైనదో,
పట్టుకో తడే తమాషా.
ఇచ్చుకోడే మజాగా.
లేత చీకట్లో నీ వల్ల శృంగార కావిళ్ళు మొయ్యాలిలే.
సోకు పూరి గులాబిచ్చి మారాకులేసింది నన్నంటుకో, చిన్నింటిలో జున్నంటుకో.
గజగల్లు మన్నదు గుండె జల్లు మన్నదు,
కట్టు తప్పుతున్నదో గుట్టి చప్పుడైనదో,
తట్టుకో తడే తమాషా.
ఇచ్చుకోడే మజాగా.
Thank you.
కొండవీటి సింహం ఈ చిత్రం నుంచి అత్తమడుగు వాగులోని చిత్ర గీతాన్ని రజనీ మరియు మన రామకృష్ణ గారు ఆలపిస్తారు. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి రెడ్డిపాలెం కోటిరెడ్డి గారికి మరియు భవానీ శంకరు తదితరులందరికీ కూడా మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలండి. కొండవీటి సింహం ఈ చిత్రం నుంచి అత్తమడుగు వాగులోన అత్త కూతురు.
చెప్పండి. అవి అయిపోయినాయి అంటున్నారు.
అత్తమడుగు వాగులోన అత్త కొడుకు, అందమంత తడిసింది అత్త కొడుకు. అత్తమడుగు వాగులోన అత్త కొడుకు, అందమంత తడిసింది అత్త కొడుకు. మెత్తంగా హత్తుకో వెచ్చంగా ఆదుకో, మెత్తంగా హత్తుకో వెచ్చంగా ఆదుకో, గుత్తంగా సోకులన్నీ సొమ్ము చేసుకో, గుత్తంగా సోకులన్నీ సొమ్ము చేసుకో.
అత్తమడుగు వాగులోనా అత్త కూతురు, అందమంత తడిసిందా అత్త కూతురు.
చీపా.
అత్తమడుగు వాగులోనా అత్త కూతురు, అందమంత తడిసిందా అత్త కూతురు. అడిగింది ఇచ్చుకో, ఇచ్చింది పుచ్చుకో, అడిగింది ఇచ్చుకో, ఇచ్చింది పుచ్చుకో, కౌగిట్లు సోకులన్నీ కాపు కాచుకో, కౌగిట్లు సోకులన్నీ కాపు కాచుకో.